Praise the lord. మన విమోచకుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి జీవము కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ప్రైజ్ the lord. ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు మన కొరకే కాకుండా, దేవుని రాజ్యము కొరకే కాకుండా లోకాన్ని కూడా మనం కళ్ళల్లో పెట్టుకొని ప్రార్థన చేయాలి. అంటే మన రాష్ట్రము, మన దేశము, ఈ రాష్ట్రాన్ని దేశాన్ని ఏలేటువంటి అధిపతుల గురించి, అధికారుల గురించి, దేశం యొక్క భద్రత గురించి, దేశం యొక్క క్షేమం గురించి మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడు నాది, నేను, నా వాళ్ళు అనే కాకుండా మన రాష్ట్రం కొరకు, మన దేశం కొరకు, ఇందులో ఉన్నటువంటి అధికారులందరి కొరకు ప్రార్థన చేయాలి. పవిత్రమైనటువంటి లేఖనము ఇదే విషయాన్ని చెప్తా ఉంది. మీరు పోరాడేది చొక్కా ప్యాంట్ వేసుకున్నటువంటి మనుషులతో కాదు. అటు మనుషులతో పోరాడితే గెలవచ్చు, ఒకసారి కాకుండా ఒకసారైనా గెలవచ్చు. కానీ ఏలికలుగా ఉంటారు చూడండి, వాళ్ళతో నువ్వు ఏమి చేసినా కానీ గెలవలేవు. నువ్వు ఏది చెయ్యి గెలవలేవు. మన మీద ఉన్నటువంటి మనిషిని ఎలా గెలుస్తూ? శరీరంతో గెలుస్తావా? గెలవలేవు. మన మీద ఉన్నటువంటి మనుషునితో మనం పోరాడాలంటే ఆ మనుషునితో మనం సమానంగా ఉండాలి. అప్పుడు గెలవటం అనేది, గెలవకపోవటం అనేది దేవుని ఆధీనంలో ఉంటుంది. లేఖనాన్ని చదువుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం. ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. సేవకుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, మనం పోరాడేది రక్త మాంసాలు సాధారణమైనటువంటి మనుషులతో కాదు. ఎటువంటి వారితో అంటే అంధకారమందున్నటువంటి శక్తుల సమూహాలతోటి, అలాగనే ఆకాశ మండల మందున్నటువంటి దురాత్మల సమూహాలతోటి, అంధకార సంబంధులకు లోకనాథులతోటి, అధికారులతోటి.
అలాగనే అంధకార సంబంధులకు లోకనాథులతోటి, లోకాన్ని ఏలేటువంటి నాయకులు అంధకార సంబంధమైనటువంటి స్థితిలో ఉంటా ఉన్నారంట. అలాగనే ఆకాశ మండలమందున్నటువంటి దురాత్మల సమూహాలతోటి, ఈ ఆకాశంలో తిరిగేటువంటి ఈ దయ్యాల బ్యాచ్, ఈ గుంపు ఏం చేస్తాయి అంటే మనుషుల మీదకు దిగొచ్చి ఆ మనుషులని వాటి ఆత్మ చేత పురికొల్పుతా ఉంటాయి. మనుషుల్లో ప్రవేశించి ఆకాశంలో తిరిగేటువంటి ఈ దెయ్యాల గుంపు మనుషుల్లో ప్రవేశించి వారిని ఏం చేస్తాయి అంటే వాటి ఇష్టం వచ్చినట్లుగా ఆడిస్తూ ఉంటాయి. వాటి ఇష్టం వచ్చినట్లు ఆడిస్తూ ఉంటాయి. అంధకారంలో ఉన్నటువంటి లోకాన్ని ఏలేటువంటి అధికారులు ఉంటారుగా, వారు కూడా ఏం చేస్తారంటే ప్రజలకి క్షేమం అనేది కలగకుండా, మనం ఎన్నో చూస్తూ ఉంటాం మన దేశంలో, మన రాష్ట్రంలో ఇట్లాగా అధికార దుర్వినియోగం అని, అలాగనే ఇంకా వ్యవస్థలకి విరుద్ధంగా, ప్రభుత్వము కల్పించినటువంటి శాసనాలకి విరుద్ధంగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా చిన్న చితక మనుషులు కాదు, లోకనాథులు అంటారు. అంటే పై స్థితిలో ఉన్నటువంటి వారు, ఆజ్ఞలు ఇచ్చేటువంటి వారు, చేయి చూపించి పని చేపించేటువంటి వారు, వారు కూడా తెగబడతా ఉంటారట. వీటన్నిటికి మించి ప్రధానులతోనూ, ప్రధానమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి అధికారులు, వారి తర్వాత అధికారులు. చూడండి, ఇట్లాగ చెప్పుకుంటా పోతే లోకమందున్నటువంటి వ్యవస్థలు, లోకంలో మనకు కనిపించేటువంటి భౌతిక సంబంధమైనటువంటి అధికారము కనపడతా ఉంది. వీటితోటి మనం పోరాడుతూ ఉన్నాం. వీటితోటి మనం పోరాడుతూ ఉన్నాం. ఎటువంటి పోరాటం? మనమేమో బిర్రుగా బిగేసుకొని కూర్చుంటాం. నీతిగా ఉండాలా, న్యాయంగా ఉండాలా, నీతిగా పోవాలా, న్యాయం మాత్రమే జరగాలని బిర్రుగా బిగేసుకొని కూర్చుంటాం. ఈ స్థితి లోకంలో మనకు కనపడాలి. మనం ఈ రకంగా కూర్చోటానికి కారకులు ఎవరు? మన ప్రభు, మన రక్షకుడు. ఆయన రాజ్యము నీతితోటి న్యాయముతోటి నిండి ఉంది. ఆ నీతి న్యాయములతో నిండినటువంటి రాజ్యాన్ని పోలి మనము లోకంలో బ్రతుకుతా ఉన్నాం కదా. ఇప్పుడు మనకి సమస్యలు ఎదురుపడతాయి.
ఇప్పుడు మనకి కష్టం ఎదురవుతుంది. ఇటు మనం చూడబోతేనేమో దేవుణ్ణి బట్టి నీతిగా ఉండాలని ప్రయత్నం చేస్తాం. అటు చూడబోతేనేమో ప్రధానులు, అధికారులు, ప్రస్తుతమందున్నటువంటి అంధకార సంబంధమగు ఈ లోకనాథులు ఏం చేస్తూ ఉన్నారంటే వారికి ఉన్నటువంటి అధికారముతోటి ఈ న్యాయాన్ని, నీతిని కొట్టివేయటానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే రాష్ట్రాల కొరకు, దేశము కొరకు దేవుని నీతి ఉండాలని ప్రార్థన చేయాలి. నీతి చేత ప్రజలు పరిపాలించబడాలని ప్రార్థన చేయాలి. మీరు ఒకసారి న్యూస్ పేపర్ చూడండి, దాంట్లో మీకు ఎక్కడో ఒక మూలకి భూతద్దం పెట్టి చూస్తే ఖచ్చితంగా కనపడుతుంది. ఏమనంటే సామాన్యుడు నీతి అనేది, సామాన్యునికి న్యాయం అనేది దొరకట్లా అనేటువంటి మాట రోజు న్యూస్ పేపర్లో భూతద్దం పెట్టి చూస్తే ఎక్కడో ఒక దగ్గర ఆ సంఘటన మీకు కనపడుతూనే ఉంటుంది. సామాన్యుడు, ప్రభుత్వము సామాన్యుల కొరకు అనేకమైనటువంటి చట్టాలు, అనేకమైనటువంటి అధికారాలు అట్లాగా పొందుపరిచింది. కానీ గ్రౌండ్ లెవెల్ అంటారు కదా, అంటే ప్రత్యక్షంగా ప్రజల దగ్గర చూస్తే ఈ నీతి అనేది, ఆ పొందుపరిచినటువంటి న్యాయం అనేది దొరకట్లా. మీరు ప్రార్థన చేయాలి. మన దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే అధికారాన్ని పొందుకుంటాం. లోకంలో ఉన్నటువంటి ఈ ఆకాశంలో నుంచి దెయ్యాలు ఊడిపడతాయి అని చెప్పా కదా, ఆ దెయ్యాలు ఏం చేస్తాయి అంటే మనుషులని ఆసరా చేసుకొని వాటి ఉద్దేశాన్ని మనుషుల ద్వారా నెరవేర్చుకుంటా ఉంటాయి. ఆ దెయ్యాల యొక్క బలం అంతటిని కూడా ప్రభు ఏం చేసిందంటే ఆయన పవిత్ర రక్తంలో కాల్చేసిండు. ఈ పవిత్ర రక్తమును బట్టి మనము ప్రార్థించాలి. ఈ పరిశుద్ధ రక్తానికి మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, లోకమంతటా కూడా చెల్లుబాటు అవుతుంది. లోకమంతటా కూడా ఈ పవిత్ర రక్తం అనేది నడుస్తుంది. ఈ పరిశుద్ధ రక్తానికి అధికారము, విలువ అనేది అంతటా ఉంది. ఈ రక్తము చేత లోకమంతా కడగబడాల. దుష్టుని యొక్క బలమంతా కూడా, ఎవరైతే ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే, అధికారము కలిగినటువంటి వారే ప్రభుత్వాన్ని కూడా కాదని పేద ప్రజలకి ఆ ప్రభుత్వపు ఆజ్ఞలని అతిక్రమించి నడుచుకుంటా ఉన్నారు. ఇటువంటి బలమై ఉన్నటువంటి మనుషుల యొక్క బలము అనగా శక్తుల యొక్క బలమును ఏం చేయాలంటే మొత్తం దేవుని శక్తి చేత తుడిచిపెట్టబడాలి. దేవుని శక్తి చేత తుడిచిపెట్టబడాలి. మన రాష్ట్రము, దేశము నీతి చేత, దేవుని న్యాయము చేత పరిపాలించబడాలి. మన రాష్ట్రంలో, మన దేశంలో ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాలే కాదు, మన దేశంలో ఉన్నటువంటి కేంద్ర పాలిత ప్రాంతాలతో పాటుగా మన దేశపు సరిహద్దు వరకు కూడా దేవుని నీతి చేత నింపబడాలా, దేవుని రక్షణ చేత, దేవుని కాపుదల చేత నింపబడాలి. ఆమేన్. ప్రతి సంవత్సరం ఆగస్టు 15 వస్తుంది, పోతుంది. కానీ దేవుని రక్తము చేత కడగబడిన ప్రతి ఒక్కరికి కూడా, దేవుని నీతిని గైకొని ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా ఆగస్టు 15 అని నడుచుకోవాలి దేవుని ఎడల. అది కనువిప్పు అంటారు కదా, ఆ తెలివి అనేది, ఆ జ్ఞానం అనేది మనకి ప్రతిరోజు ఉండాలి. మన దేశం గురించి, మన అధికారుల గురించి, మన రాష్ట్రం గురించి, మన నాయకులు ఎవరైతే ఉన్నారో వారు దేవుని జ్ఞానం చేత నింపబడాలి. ఎక్కడైతే ప్రజలకు విరుద్ధంగా వ్యవస్థలో అధికారం పనిచేస్తూ ఉందో ఆ అధికారాన్ని వెంబడే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రధానులు ఉంటారు కదా, నాయకులు ఉంటారు కదా, లోకాన్ని ఏలేటువంటి లోకనాథులు ఉంటారు కదా, వాళ్ళు వెంబడే ప్రతిస్పందించాలి. దేవుని నీతి అనేది దేశం మీద స్థాపించబడాలి. ఆమేన్. దేవుని నీతి ఎట్లాంటిదో తెలుసా? దేవుని నీతి, దావీదు ఉన్నాడు కదా, నేను రాజుని, నేను శూరుణ్ణి అని సింహాసనం మీద కూర్చుంటే సింహాసనం మీద నుంచి దేవుడు లాగి అరణ్యానికి తరిమేశాడు. అరణ్యానికి తరిమేశాడు దేవుడు. దేవుని నీతి అది. ఆయన ఏం చేస్తాడంటే, ఆయన కుడి చేతిలో ఉండి న్యాయాన్ని గైకొంటా ఉన్నవా, నిన్ను ఆయన భుజం మీదకి ఎక్కించుకుంటాడు. ఆయన నెత్తి మీద ఉండి, మన ప్రభు నెత్తి మీద ఉండి తల మీద కూర్చొని అవినీతికి పాల్పడతా ఉన్నవా, తీసి ఇసిరేస్తాడు. ఎవ్వరు కూడా ఆయన ముందు ఎక్కువ తక్కువ లేదు. నీలో న్యాయం ఉందా, నువ్వు సరిగ్గా దేవుని చేత క్షేమాన్ని పొందుకుంటావు. నీలో అవినీతి ఉందా, అదే క్షేమం కలిగే స్థలంలో నుంచి కీడును కూడా పొందుకుంటావు. అటువంటి నీతి మన దేశంలో నిలబడాలి. ఆ దేవుడు ఆ రోజు అదే స్థితిని కలిగి ఉన్నాడు, ఈ రోజు కూడా అదే స్థితిని కలిగి ఉన్నాడు. దేవుని వాగ్దానం ఈరోజు సెలవిస్తా ఉంది. మొదటి పేతురు 3వ అధ్యాయము చివరి వచనం, ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందిన వాడై దేవుని కుడి పార్శ్వంలో ఉన్నాడు. క్రీస్తు ఏం చేస్తా ఉన్నాడంటే పరలోకానికి వెళ్ళి దేవుని కుడి ప్రక్కన కూర్చొని ఉండి ఈ లోకంలో ఉన్నటువంటి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అధికారుల మీద, అధికారుల కొరకు ప్రస్తుతం అందున్నటువంటి అంధకార సంబంధులకు లోకనాథులతోటి, ఆకాశ మండల మందున్నటువంటి దురాత్మల సమూహములతోటే కాకుండా ప్రధానులతోటి మనము పోరాటం చేస్తా ఉన్నాం. ఈ పోరాటానికి మనకి వెన్నుముకగా, అలాగనే మన బలహీనతలో మన యొక్క బలములో ఈయన 100కి 100% అంటే సంపూర్ణమైనటువంటి ఆయన ఆత్మనిచ్చి మనకు జయాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఈ క్రీస్తు లోకంలో ఉన్నటువంటి, ఇందాక చెప్పుకున్నాం కదా, లోకంలో రెండో పేతురైన ఎఫెసీయులకు 6:12లో చెప్పినట్లు, ఎఫెసీయులకు 6:12లో చెప్పినట్లుగా ఆ ప్రధానుల మీద, అధికారుల మీద, ప్రస్తుతం అందున్నటువంటి అంధకార సంబంధులకు లోకనాథులే కాకుండా ఆకాశంలో ఉన్నటువంటి ఈ దయ్యాల గుంపుకి ఈయన అధిపతి అయ్యి ఉన్నాడు. ఆయన జరగనివ్వడు. రాష్ట్రంలో, దేశంలో అవినీతి కానీ అక్రమం కానీ జరగకుండా ఆయన యొక్క అధికారాన్ని చూపిస్తాడు. న్యాయం మాత్రమే జరిగేటట్లు చేస్తాడు. మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మనకి ప్రతిరోజు ఆగస్టు 15, అదే మనకి ప్రతిరోజు కూడా దేశక్షేమం కొరకు బాధ్యత ఉంది. ప్రతిరోజు కూడా మనకి దేశంలో నీతి జరుగుతుందా లేదా, అక్రమం ఎక్కడుందో అక్కడ అక్రమం అంతా కూడా తీసివేయబడాలి. మనకి ప్రతిరోజు కూడా ఈ బాధ్యత ఉంది. ఆమేన్. ప్రతిరోజు ఉంది మనకి. దేవుడు మనకి చెప్పినటువంటి వాక్యము సెలవిస్తూ ఉంది, మీరు క్రీస్తుని బట్టి వీటి గురించి ప్రార్థించండి. ఆయన వీటన్నిటి మీద అధికారం పొందుకొని ఉన్నాడు. వీటన్నిటి మీద అధికారం పొందుకొని ఉన్నాడు. మీకు న్యాయం అనేది ఆయన తప్పక జరిగిస్తాడు. దుర్నీతిని, అవినీతిని, అక్రమాన్ని, అధికార దుర్వినియోగాన్ని ఆయన సహించడు. ఆయన కళ్ళ ముందు అటువంటిది ఉంటే ఏ మాత్రం కూడా ఉపేక్షించకుండా తీసి అట్లాగా పెడతాడు. తీసి అక్కడ పెడతాడు. నువ్వు అక్కడనే, ఇటు రాకు, అక్కడనే పెడతాడు. దావీదు జీవితాన్ని చూసినట్లయితే ఆయన గురించి మనకు అర్థమవుతుంది. ఆయన విడిచిపెట్టలే దావీదును కూడా. దావీదును విడిచిపెట్టినటువంటి దేవుడు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న సమస్తాన్ని కూడా వదిలిపెట్టడు. ప్రార్థన చేద్దాం. క్షేమము కొరకు, దేశ క్షేమము కొరకు దేశంలో ఉన్న నాయకులు దేవుని ఆత్మ చేత నింపబడి ప్రజలకు క్షేమం కలిగేటట్లుగా, అట్టడుగు స్థితిలో ఉన్నటువంటి ఒక మనుషునికి న్యాయము జరిగేటట్లుగా నాయకులు దేవుని ఆత్మ చేత నింపబడాలి. ఆమేన్. అలాగే ప్రార్థించుకుందాం. ఆయన తప్పక ప్రార్థన విని మనకు సహాయం చేసి మన దేవుడు. ఆ పరిశుద్ధునికి ప్రార్థించుకుందాం. కృప కలిగిన తండ్రి, మీ శ్రేష్టమైనటువంటి ప్రార్థన ఆలకించే పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా దేశము కొరకు, రాష్ట్రము కొరకు ఈ పరిచర్య పక్షముగా తండ్రి వెనుకటి దినములలో చేసిన ప్రతి మనవిని కూడా జ్ఞాపకమునకు తెచ్చుకొని పరలోకపు తండ్రి మీ శ్రేష్టమైన నామము మహిమపరచబడినట్లు భారతదేశం అంతయు తండ్రి, తెలుగు రాష్ట్రాలలో పరిశుద్ధుడా మీ పరలోకపు శ్రేష్టమైనటువంటి నీతిని, మీ పరలోకపు శ్రేష్టమైనటువంటి పరిశుద్ధతను అనుగ్రహించమని, పవిత్రతను తండ్రి లోకానికి దయచేయమని, మిగిలినటువంటి ఆయా దేశాలలో ఉన్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఈ దేశంలో రాకుండా, ఈ దేశంలో తండ్రి ఉన్నటువంటి ప్రతి చట్టము కూడా పవిత్రత కలుగునట్లుగా తండ్రి మీ ఆత్మ చేత స్థాపించమని మీ దయగలిగిన నామమునకు తండ్రి ఈ ప్రార్థన మనవులన్నిటిని కూడా ఉపవసించి ప్రతిష్ఠ చేయించి ఉండగా మీ కృప చొప్పున నాయన దేశానికి తండ్రి మీ పరలోకపు ఆత్మను కుమ్మరింపచేయమని, దేశ నాయకుల మీద మీ పరిశుద్ధాత్మను కుమ్మరింపచేసి నీతిని న్యాయాన్ని స్థాపించినట్లుగా మీ దక్షిణ హస్తమును లోకం మీదకి, అలాగే తండ్రి ఈ దేశం మీదకి అనుగ్రహించమని మీ దయగలిగిన నామమునకు ఈ విన్నపములను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు దయగలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.